భారత ప్రధాని నరేంద్ర మోదీ మధ్యధరా సముద్రంలోని ద్వీపదేశం cyprusలో పర్యటించారు. cyprus దేశాధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్ ఆయనకు లార్నకా అంతర్జాతీయ విమానాశ్రయంలో ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా జరిగిన స్వాగత కార్యక్రమంలో ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. నికోసియా కౌన్సిల్ సభ్యురాలు మైకెలా కెత్రియాటి మాల్పా భారత సంప్రదాయ ప్రకారం మోదీ పాదాలను తాకి నమస్కరించారు. దీనికి స్పందించిన మోదీ ఆమె తలపై చేయి ఉంచి ఆశీర్వదించి భారత సంస్కృతిపై ఆమెకున్న గౌరవాన్ని మెచ్చుకున్నారు. ఈ దృశ్యం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇదిలా ఉంటే cyprus ప్రభుత్వం మోదీకి తమ దేశ అత్యున్నత పౌర పురస్కారం Grand Cross of the Order of Makarios 3ని ప్రదానం చేసింది. ఈ అవార్డు cyprus మొదటి అధ్యక్షుడు ఆర్చ్ బిషప్ మకరియోస్ 3 పేరిట ఇవ్వబడుతుంది. అవార్డు స్వీకరణ సందర్భంగా మోదీ మాట్లాడుతూ ఈ గౌరవం 140 కోట్ల భారతీయులకు, ఇరు దేశాల మధ్య స్నేహ సంబంధానికి, సామరస్య భావనకు, వసుదైక కుటుంబ సిద్ధాంతానికి అంకితమన్నారు. ఈ పురస్కారం శాంతి, భద్రత, సార్వభౌమత్వం, రెండు దేశాల ప్రజల శ్రేయస్సు కోసం నిబద్ధతకు చిహ్నమన్నారు. cyprus ప్రథమ మహిళ ఫిలిప్పా కర్సెరాకు ఆంధ్రప్రదేశ్లో రూపొందించిన అద్భుతమైన వెండి క్లచ్ పర్సును బహుమతిగా అందించారు ప్రధాని మోదీ. ఈ క్లచ్ పర్సు రాజమండ్రి కళాకారుల చేతివృత్తి నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ పురాతన రిపౌసి సాంకేతికతతో తయారు చేయబడింది. దీనిపై ఆలయ రాజస శైలిలో పూల డిజైన్లు చెక్కబడి మధ్యలో విలువైన రాయి పొదిగి ఉంది. ఈ పర్స్ ఆధునిక శైలితో సంప్రదాయ కళాత్మకతను మేళవించి భారతీయ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ బహుమతి Cyprusలో భారత కళలకు విశేష ఆదరణ లభించేలా చేసింది. cyprus అధ్యక్షుడు నికోస్ క్రిస్టోడౌలిడెస్కు మోదీ కశ్మీరీ సిల్క్ కార్పెట్ను బహుమతిగా అందించారు. ఈ గాఢ ఎరుపు రంగు కార్పెట్పై లేత పసుపు, ఎరుపు రంగు అంచులతో సాంప్రదాయ గీత, జ్యామితీయ నమూనాలు ఉన్నాయి. ఇది కాశ్మీర్లో లేని కళాకారుల నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తూ రెండు రంగుల దృశ్య ప్రభావాన్ని అందిస్తుంది.